తగునా వరమీయ ఈ నీతి దూరునకు పరమా పాపునకు. తగునా వరమీయ ఈ నీతి దూరునకు పరమా పాపునకు. స్నేహము మీరగని వేలగా ద్రోహమునే చేసితి. స్నేహము మీరగని వేలగా ద్రోహమునే చేసితి. పాపకర్ము దుర్మదాంధు నన్ను పేపక దయజూపితేల హరతగుణ వరమీయ ఈ నీతి దూరునకు పరమ పాపునకు. మంగళదాయిని మాత పార్వతిని మతిమాలి మోహించితి. మంగళదాయిని మాత పార్వతిని మతిమాలి మోహించితి. కన్నుల నిందే శూలాన పొడిచి కామము మాపుమా. కన్నుల నిందే శూలాన పొడిచి కామము మాపుమా. తాళదాలను సలిపిన ఘన పాప సంతాప భరమేనిక చాలును కడతేర్చుము ఇకనైన వీని పుణ్యహీన దుర్జన్మము. పోనాడితి మతి వేరే గతి మరి లేదు ఈ నీచుని తలయిందే తునకలు కాని. మేని ఎడవసి వాడి మాడి మసి మసి గాని పాపము బాపుమా నీ దయా జోపుమా నీ దయా జోపుమా.
చేకును మా దేవా శిరము చేకును మా దేవా శిరము చేకును మా దేవా శిరము చేకును మా దేవా శిరము చేకును మా దేవా చేకును మా దేవా శిరము చేకును మహాదేవా. మాలికలో మణిగా నిలుపు కంఠమాలికలో మణిగా నిలుపున పాపభరము తరుగు విరుగు పాపభరము తరుగు విరుగు పాపభరము తరుగు విరుగు చేకొను మా దేవా శిరము చేకొను మహాదేవా.
వత్స,
స్వామి ధన్యుడనైతి నీ మధుర సాక్షాత్కార భాగ్యంబునన్ నామేనుంజపహోమనిష్టలును ధన్యత్వంబు చెందెన్ ప్రభు. నా మోహంబు నశించిపోయినది జ్ఞానజ్యోతి చూపట్టే నీ ప్రేమం వీగతి నాపై నిలుపు గౌరీనాథ భక్తావనా గౌరీనాథ భక్తావనా.
లే తపోవీరా, లే.
విశ్వేశ్వర, విశ్వరూప, పరమేశ్వర, పతిత పావన, పాపోహం పాపోహం, పాహిమాం పాహిమాం.
తల్లి జగజ్జనని, లోకమాత, నా అపరాధాన్ని క్షమించు తల్లి, నన్ను అనుగ్రహించు, అనుగ్రహించు.
నీ తప్పేమీ లేదు నాయనా, అదంతా మాయా ప్రభావం. లే.
నీ అభీష్టం నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నాం, కోరుకో.
ధన్యోస్మి మహాదేవా, ధన్యోస్మి. మా మాతృశ్రీ వారి నిత్య పూజకు మీ ఆత్మలింగం ప్రసాదించండి.
తీసుకో.
ఆహా ఆహా, మహాప్రసాదం.
కానీ జాగ్రత్త, పరాశక్తి నుంచి వేరు కాని ఈ శివశక్తిని నీ తపోశక్తితో వేరు చేసి ఈ జ్యోతిర్లింగ రూపంతో తీసుకుపోతున్నావు. ప్రకృతి స్వరూపిణి అయిన దారుని అనుక్షణము దీన్ని అపేక్షించి ఆకర్షిస్తూ ఉంటుంది. ఈ లింగానికి భూస్పర్శ కలిగితే తక్షణం అందులోని ప్రచండ ఓజస్సు భూగర్భంలో ప్రవేశిస్తుంది. మళ్లీ దాన్ని కదిలించడానికి తరలించడానికి హరివిరించాదులకే కాదు, నాకు అసాధ్యమే. లంకానగరం చేరే వరకు ఈ తేజోమూర్తిని నేలపై మోపకు, జాగ్రత్త.
ధన్యోస్మి ప్రభు, ధన్యోస్మి. ఓం హర హర మహాదేవ శంభో శంకర.
ఆత్మలింగం.
ఏమిటి నారదా, సదాశివుని ఆత్మలింగం అపహరించారా? ఎవరు, ఎప్పుడు?
వినాయక, నేను ఇంకా పాలు తాగే పసిపాపడనుకున్నావా నీ మాటలన్నీ నమ్మడానికి? నిన్ను పూజించి నీ అనుగ్రహం పొందకుండానే రావణాసురుడు ఇంత ఘనకార్యం సాధించాడా?
నిజంగా నారదా, ఆ లంకేశ్వరుడు నన్ను పూజించలేదు సరిగదా, నా పేరు కూడా స్మరించలేదు.
చిత్రాలలోకెల్లా విచిత్రమైన సంగతి వింటున్నా. నీ పాదాలకు మ్రొక్కకుండా ఆ రావణాసురుడు ఇంత ఘనకార్యం చేశాడంటే వాడు దేవతలను మించిన మహాప్రభావుడేనయ్యా. వాడు ఆత్మలింగంతో లంకానగరం చేరి శివప్రతిష్ఠ చేశాడో పాపం, ఇక మీరంతా వాడి కొలువుకు చేరవలసిన వారే.
ఏమిటి నారదా, రావణుడు కొలువుకా?
కాదు, కొలువుకు కాకపోతే కుడుముల సమారాధనక?
ఎక్కడున్నాడా రావణుడు?
నాకు తెలియదు.
పడమటి కనుమల దాపులో ఉన్నాడు.
అవురా రావణ, నీ దురహంకారానికి తగ్గ పరిహారం కట్టిస్తాను. నారద, వినాయకుడి ప్రతిభా విశేషం చూదుగాని.
<laughs> నారాయణ నారాయణ.